ఓం శ్రీ మాత్రే నమః. ముక్కోటి దేవతలు ఒక్కటిగా లోకోపకారం కోసం ఆయుధాలన్నీ జగజ్జననికి అందించారు. రక్షణకు, శిక్షణకు ప్రతీకలైన ఆయుధాలు అవి. విశ్వ చైతన్య విజ్ఞాన రహస్యాలకు ఈ ఆయుధ సమ్మేళనం సూచిక. వీటిని ధరించిన అమ్మవారు మహిషాసుర మర్దనం చేసింది, సజ్జనులను రక్షించింది. అస్త్రశస్త్రాలను ధరించిన జగన్మాత విజయం సాధించింది. ఈ విజయ ముహూర్తంలోనే శ్రీరాముడు రావణ సంహారం చేశాడు. అర్జునుడు విజయుడైనాడు. అందుకే పూర్వకాలంలో చక్రవర్తులు, రాజులు తమ ఆయుధాల్ని, వాహనాల్ని, రథాల్ని, శకటాల్ని మహానవమి నాడు ప్రత్యేకంగా అలంకరించేవారు. వివిధ వృత్తుల వారు తమకు జీవనోపాధిని అందించే పరికరాలను విజయదశమి నాడు ఘనంగా పూజించేవారు. ఆ సాంప్రదాయం నేటికీ కూడా కొనసాగుతుంది. కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, వృత్తి నిపుణులు తాము వాడే ఉపకరణాలను విశేషంగా ఆరాధించేవారు. వృత్తిగతంగా, వ్యక్తిగతంగా నిత్య జీవితంలో ఉపకరించే ఆయుధాల్ని పూజించి జీవన సమరంలో విజయాల్ని ప్రసాదించమని అమ్మను కోరుకుంటారు. ముందుగా శుభ్రం చేసిన యంత్ర వాహనాలకు పసుపు కుంకుమలు పెట్టిన తర్వాత పూలతో, వివిధ ద్రవ్యాలతో అలంకారం చేస్తారు. తర్వాత వాటికి హారతి, ఎర్రనీళ్లు, బూడిద గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ వంటి వాటితో దిష్టి అనేటువంటిది కూడా తీస్తారు. ఈ కార్యక్రమాన్ని దసరా 3 రోజుల్లోనూ ఎప్పుడైనా పగటి పూట నిర్వహించటము అనేటువంటిది జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.